ఇక్కడ తాండ్రపాడు నుంచి వచ్చిన డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ సార్ చెప్పిన బి శ్రీను, ఆయన కూడా 17 ఇయర్స్ నుంచి Organic Farming చేస్తూ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు నుండి అవార్డు గ్రహీత. 2 minutes ఆయన సందేశాన్ని ఇస్తాడు.
ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలకి, ఇక్కడికి వచ్చిన వితీదులకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తున్నాను. ఇక్కడ అందరు చెప్పారు, అందరు చెప్పేటివి అన్నీ వాస్తవాలే ఇక్కడ మన స్టేజ్ మీద చెప్పిన వారి వల్ల. అందుకనే ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఏది ఎందుకోసం ఆలోచించాలంటే, చిన్నప్పటి నుండి పెద్ద వరకు అమ్మ నాన్న అని పిలుస్తుంటారు ప్రతి ఒక్కరు చిన్నపిల్లలప్పుడు. అలా ఒక అమ్మని మర్చిపోయాం మనం. ఎలా మర్చిపోయామంటే, అమ్మ అంటే ఒక గోవి, అలాంటి గోవుని మనం మర్చిపోయాం. ఆ గోవుని మర్చిపోయినప్పుడే మనకి అందరికీ ఈ గతులు పట్టినాయి. ఈ గతి ఎందుకోసం పట్టిందంటే బాగా ఆలోచించాలి. ఇప్పుడు అందరు చెప్పారు పెద్దలు, నేను చెప్పేది కదా, అందరు చెప్పారు ఇక్కడ పెద్దలు. దాన్ని మనం ఎప్పుడైతే కానీ ఇక్కడ అందరికి వచ్చిన వాళ్ళల్లో అందరికీ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, అందరికీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవన్నీ తగ్గాలంటే ఫస్ట్ మన ఇంట్లో గోవుని చాకాలి. గోవు ఉంటేనే అవన్నీ తగ్గుతాయి. ఎలా అంటే పొద్దున ఉదయం లేయగానే ఆవుకు సేవ చేస్తాం మనం, కసూస్తాం, పెండ తీస్తాం, అన్నీ చేస్తాం. అన్నీ చేసినప్పుడే అవన్నీ తక్కువ అవుతాయి. అవన్నీ ఏం చేస్తున్నాం అంటే మనం పొద్దున్న లేగానే వాకింగ్ చేస్తున్నాం. ఆ వాకింగ్ కాదు ముఖ్యం. గోవుకి సేవ చేయండి, ఎద్దులకి సేవ చేయండి, గిత్తలకి సేవ చేయండి, ఇలాంటి ఆవిటికి సేవ చేయాలి. ఇలాంటి ఆవిటికి సేవ చేసినప్పుడే మనిషి ఆరోగ్యంగా ఉండగలడు. బాగా ఆలోచించండి అయ్యా, ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఎప్పుడైనా కానీ మనము రైతులము, మనం రైతుము ప్రతి అడుగు వేసే అడుగు ఇప్పటికే చాలా అంటే చాలా భూమిని పాడులేపేశాం. ఆ భూమి ఇంకా అన్నపూర్ణేశ్వరి చాలా బాధలో ఉంది. ఆ బాధలో ఉన్నప్పుడు మనం దాన్ని రిటర్న్ తిప్పి తేవాలి, దాన్ని మనం మంచి ఆరోగ్యానికి తీసుకొచ్చి పెట్టాలి. అలాంటప్పుడు మన ప్రకృతి వ్యవసాయం ఖచ్చితంగా చేయాలి. భూమి కలుషితమైపోయింది. ఆ కలుషితమైపోయిన దాన్ని గోవు పేడతోని జీవామృతం, ఘనజీవామృతం, బీజామృతం ఇవన్నీ తయారు చేసుకోవాలి. మనం తయారు చేసుకొని భూమిలో చల్లుకోవాలి. చల్లుకుంటే భూమి సస్యశ్యామలంగా అవుతుంది. సూక్ష్మ జీవజంతువులు కంటికి కనపడవు. కొన్ని కోట్లాన కోట్ల జీవజంతువులు ఉన్నాయి. బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియాని చంపి మంచి బ్యాక్టీరియాని తెచ్చే ఉత్పత్తి గోవులో ఉంది. ఆ గోవుని మనం మర్చిపోయాం. ఆ గోవుని మనం మళ్ళీ తెప్పించాలి. ఇంటి ఇంటికి ఒక ఆవు కావాలి. ఇంటింటికి ఒక ఆవు ఉంటే ఇంట్లో ఏ హాస్పిటల్కి పోయే అవసరం లేదు మనం. అందుకనే దయచేసి మీరు బాగా ఆలోచించండి. ఇప్పటికి చాలా మోసపోయాం మనం. ఆ మోసపోకుండా దీన్ని మనం ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మన గ్రామ పెద్దలు చాలా అంటే చాలా జీరో బడ్జెట్ Natural Farming కింద 5 లేయర్ మెథడ్ పెట్టాడు. 5 లేయర్ మెథడ్ అంటే అన్నిట్లో భూమిలో అన్ని సారవంతం, ఏ పంట వేసినా భూమి పండుతుంది. అలాంటి ఫర్టిలైజర్ లేకుండా ఇలాంటివి అందరూ చాలామంది వచ్చారు. ఫర్టిలైజర్ వేస్తేనే పంట పండుతుంది, లేకపోతే పండదు అనే గోలు మర్చిపోండి. మీరు ఆ గోల్ని తీసి పక్క పడేసేయండి. ఎప్పుడైతే గోవాధిత వ్యవసాయం చేస్తేనే రైతులు ఆరోగ్యంగా ఉంటారు. ప్రతి ఒక్క రైతు, ఆ అన్న చెప్పాడు కదా, ఒకటి కాదు రెండు కాదు, ఎన్ని ఆకుల కూరగాయలు, ఎన్ని రెక్కలేని కూరగాయల పండు పలహారాలు పండుతున్నాయి. ఎందుకోసం పండుతున్నాయి అంటే దాంట్లో చెడు బ్యాక్టీరియా చంపేసి మంచి బ్యాక్టీరియా ఉత్పత్తి అవుతుంది. అందుకనే అన్న చెప్పినట్టు అన్ని రకాలుగా ఆకుకూరలు, బెండకాయ, కాకరకాయ, ఆకాకరకాయ, నీతి బీరకాయ, సోరకాయ, అన్ని పంటలు 5 లేయర్ మెథడ్లో వేసుకోవచ్చు. 5 లేయర్ మెథడ్లో పెద్ద వృక్షాలు కారణాలు వేసుకోవచ్చు, చిన్న వృక్షాలు మధ్యలో వేసుకోవచ్చు. అలాంటి వృక్షాలు వేసుకున్నప్పుడే ప్రకృతి వ్యవసాయంలో రైతు నష్టపోకుండా ముందుకెళ్తాడు. ఒకే పంట పైన కమిట్ అయిపోతున్నాడు. ఎవరైనా రైతు వేస్తే వరి ఒక్కటే వేస్తాడు, వేస్తే పత్తి ఒకటే వేస్తాడు, వేస్తే ఏదో ముఖమైతే అదే మార్కెట్లో ఆలోచిస్తారు. అది కాకుండా అంతర్ పంటల కిందే ఆలోచించాలి. మనిషి అనేది అంతర్ పంటలు వేసుకోవాలి. అంతర్ పంటలు ఎలా వేసుకోవాలంటే అన్ని ఆకుకూరలు వేసుకోవాలి, అన్ని పంటలు వేసుకోవాలి. భూమి అన్నపూర్ణేశ్వరి అన్ని పంటలు పండుతుంది. మన మనసు ఏముందంటే ఒకే పంట పండుతుందని ఒకే దానిపైనే ఆధారపడి ఉన్నాము. అందుకనే మనము భూమిని అన్ని పంటలు వేసుకుంటే అన్ని ఆహారంలో మనకి ఆహారం దొక్కుతుంది. అదే పద్ధతిలో ఒకటి కాదు రెండు కాదు, కొన్ని కోట్లాన కోట్ల జీవజంత్రాలు ఉత్పత్తి ఉన్నాయి భూమిలో, కంటికి కనపడవు సూక్ష్మ జీవజంత్రాలు. ఆ చెడు బ్యాక్టీరియా చెట్టుకుంటుంది, నల్లి జీడ అవన్నీ. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే చాలా అంటే చాలా పవర్ఫుల్ మందులు కొడతాం. అలాంటి మందులు కొట్టకుండానే ఉత్పత్తి అవుతాయి, నీ కంటికి కనపడుతుంటాయి చీమలు, గండ చీమలు అవన్నీ అవే వ్యవసాయం చేస్తూనే ఉంటాయి మన పొలంలో, అవి రెట్టింపు అవుతూనే ఉంటాయి. అంటే మనం ఏం కొట్టకపోతే నా యజమాని ఇవన్నీ కొట్టలేదు అంతప్పుడే అవి రెట్టింపు అయ్యి చెడు బ్యాక్టీరియాని తినేస్తాయి. మా మిత్ర పురుగులు, మనం మేలు చేసే పురుగులు చెడు ఉండేటి మొత్తం తినేస్తాయి. అప్పుడే మనకి రైతుకి మేలు జరుగుతుంది. ఎప్పుడైతే మనం చెడు ఆలోచనతో చెడు కొట్టామనుకో, భూమికి నష్టం, పంటకు నష్టం, రైతుకి నష్టం. ఒకే దెబ్బకి అన్ని పిట్టలు రాలిపోవాలంటే ఫస్ట్ ప్రకృతి వ్యవసాయం చేయాలి. అప్పుడే చాలా అంటే చాలా ముందుకు వెళ్ళిపోతాం మనము. అంతటితో నిమస్తున్న ముగిస్తున్నాను.
చాలా మంచిగా చెప్పారు. ఎందుకంటే వ్యవసాయం అవే గండు చీమలు, చీమలు అన్నీ అవే మొత్తము భూమిని గుల్లపరిచి మనం కెమికల్ ఫార్మింగ్ లేకుండా మంచిగా గో ఆధారితం చేసినప్పుడు అవన్నీ ఎర్రలు అవే వ్యవసాయం చేసేస్తాయి లోపల మనం దున్నకున్నా కూడా. ఈరోజు ట్రాక్టర్లు వచ్చి కూడా చాలా నష్టం చేసినాయి. నాకు ఇవ్వలేదు సబ్సిడీల ట్రాక్టర్, నీకు ఇవ్వలేదంటారు. ఆ రకంగా అందరూ కాంపిటీషన్లో అయిపోయినరు. మట్టి మంచి మట్టి అంత లోపలికి వెళ్ళిపోతుంది, చెడంత పైకి వచ్చేస్తుంది, అలా అయిపోయింది. కాబట్టి మనమందరం నేర్చుకోవాల్సింది, ఒక రైతుగా మనం నిజంగా బతికినప్పుడు మనం ఎవరి మీద ఆధారపడకుండా రైతే తాను స్వయం ఉత్పాదన చేసుకొని బ్రతకాలన్నది చాలా మంచి సందేశం బి శ్రీనివాస్ ఇచ్చారు. అలాగా చాలామంది నెక్స్ట్ అన్నారు కదా, Organic Farming కాదు ఇది న్యాచురల్గా తనంతకు తానే సార్ అన్నట్లు రాజవర్ధన్ గారు ఎర్రలు ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తాయి మనం మంచిగా భూమిని గుల్లపరిచినప్పుడు. కాబట్టి మనము చాలా టైం ఉంది, మీరు ఏమనుకోకండి, 2 కాలేదు టైము, భోజనం కూడా రెడీ అయిపోయింది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.